Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే mutton సండే కదా, mutton అయితే తెచ్చాము. mutton అయితే ఎక్కువ మసాలాలు లేకుండా అన్నంలోకి, చపాతీలోకి, రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే mutton curry ఎలా వండాలో చూద్దాము. ముందుగా అయితే mutton అయితే తీసుకున్నాను. mutton అయితే కడిగేసి పక్కకైతే పెట్టేసుకుందాము. ఎక్కువ బోన్స్ అయితే తీసుకోలేదు, కొంచెం మెత్తగా ఉన్నదే తీసుకున్నాము. పిల్లలైతే ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడైతే కుక్కర్లో అయితే మనం తొందరగా ఉడికిపోతుందని కుక్కర్లో అయితే వండుతున్నాను. ఇలా ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ మోతాదులో వేసాను. ఆనియన్స్ ఎక్కువ వేస్తే సూప్ అనేది ఎక్కువ వస్తుంది, గ్రేవీ లాగా చిక్కగా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం పుదీనా వేసాను, బగారాలు వేసాను, బగారాకు వేసాను.
మొత్తం అయితే కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై అవ్వలేదు, ఇంకా కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అయితే పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు అయితే యాడ్ చేసుకొని ఇంతకుముందు మనం కడిగి పెట్టుకున్నాం కదా mutton అనేది, ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే mutton అయితే వేసుకొని ఈ ఆనియన్స్ అంతా కలిసే విధంగా మొత్తం అయితే కలిపేసుకుందాము. మొత్తం అయితే కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత అయితే పెట్టామనుకోండి, ఇందులో ఉన్న వాటర్ అనేవి మొత్తం అయితే బయటికి వచ్చేస్తాయి. 2 మినిట్స్ అయితే మూత పెట్టుకున్న తర్వాత ఇలా వాటర్ అనేవి మొత్తం అయితే బయటికి వచ్చేసాయి. కొంచెం అయితే ఉడికిపోయింది కర్రీ. ఇప్పుడైతే ఇందులోకి తగినంత కారం అయితే వేసుకుందాము. కొద్దిగా కారము, సాల్ట్, కొంచెం అయితే చిక్కదనం కోసం కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం అయితే కలిసే విధంగా అయితే కలుపుకుందాము. కారం అనేది మొత్తం ముక్కలకు పట్టే విధంగా అయితే కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాము. కారం అనేది ఉడకాలి కదా, 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనకు ఎన్ని వాటర్ పోస్తే ఉడుకుతుందో తగినంతగా చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇందులోకి నేనైతే ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్కర్లో అయితే కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చాయనుకోండి, mutton అయితే తొందరగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 3 విజిల్స్ అయితే వచ్చేసరికి పెట్టేశాను. ఇప్పుడైతే mutton అయితే ఉడికిపోయింది. ఇలా చొంచితే ఇరిగిపోతుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే mutton curry అనేది రెడీ అయిపోయినట్లు. ఎక్కువైతే మసాలాలు అయితే ఏమీ వేయలేదు, తక్కువ మసాలాలతో healthy and tasty mutton curry అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ప్లీజ్ మా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Please subscribe my channel.